Welcome to Namitha News. మదనపల్లెలో వైభవంగా దీపావళి పండుగ. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం బయ్యారెడ్డి కాలనీ నందు వైభవంగా దీపావళి పండుగను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బయ్యారెడ్డి కాలనీకి చెందిన భక్తాదుల ఆధ్వర్యంలో పద్దెనిమిది మంది దంపతులతో భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ ఆనంద్ రెడ్డి, సురేష్ బాబు మాట్లాడుతూ చీకటిని తరిమి కొట్టి వెలుగులను నింపే ఈ దీపావళి పండుగ ప్రజలందరి జీవితాల్లో సరికొత్త కాంతులు నింపి ప్రతి ఒక్కరూ ఆనందోత్సవాల మధ్య సురక్షితంగా ఈ వెలుగుల పండుగను జరుపుకోవాలని కోరుకున్నారు. హిందువులకు ఎంత ముఖ్యమైన పవిత్రమైన ఈ దీపావళి పండుగను జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కోళ్లబైలు బయ్యారెడ్డి కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, నీరుగట్టు వారి పల్లి ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఈ కార్తీక మాసంలో మీరు ప్రతిరోజు పద్నాలుగు సంవత్సరాల ఆయన వనవాసాన్ని గుర్తుగా పద్నాలుగు దీపాలు మన ఇంట్లో పెడితే ఎంతో విశిష్టత ఉంటుంది అనమాట. ఈ దీపాలు కూడా ఏమంటే మన ఎల్ఈడి లైట్లు అవి కాకుండా ఈ దీపాలే మనము నువ్వుల నూనె వేసి ఇంటిలో దీపం పెడితే చాలా విశిష్టత మనకి ఆశ్చర్యపడటం జరుగుతుందన్నమాట. అదే కాకుండా ఈ లక్ష్మీ పూజ మనకందరికీ తెలిసిందే. లక్ష్మి అంటే అష్టలక్ష్మి అంటామన్నమాట. లక్ష్మి అంటే ఒక ధన సంపదనే కాదు, విద్యాలక్ష్మి పిల్లలకి విద్యనిస్తుంది, ఐశ్వర్యలక్ష్మి ఐశ్వర్యం ఇస్తుంది, విజయలక్ష్మి మనం ఏదైనా విజయం సాధిస్తే విజయం ఇస్తుంది, సంతాన లక్ష్మి మనకి సంతానం కావాల్సి వస్తే కూడా సంతానం ఇస్తుంది అనమాట. ఇలాంటి గజలక్ష్మి మన ఇది ఇలాంటి అష్ట లక్ష్మిలు యాక్చువల్గా అయితే ఆరు లక్ష్ములు అనమాట. అష్టలక్ష్మి అంటే దీపస్వరూపం. ఈ దీపాల్లోనే మన కాంతిని పుంజుకొని మన జీవితంలో వెలుగు నిండాలని మనస్ఫూర్తిగా దీపాన్ని కోరుకోండి. ఈ దీపావళికి మన భారతదేశంలోనే ఐదు లక్షల కోట్ల బిజినెస్ జరుగుతూ ఉంది. చూడండి, మన పండుగల విశిష్టత ఎంత ముఖ్య ప్రాముఖ్యత అంటే ఎంతో మందికి జీవనాలు పొందుతుంది కార్యక్రమం దీపోత్సవం అనమాట. ఇలానే ప్రతి ఒక్క కార్యక్రమం మనం అందరం ఐక్యమయ్యేసి మన ధర్మానికి ప్రతీకగా ఇక్కడ.
మనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం దివ్య ధూపమాఘ్రాపయామి దీప మహాలక్ష్మీ దేవతా భీమ ధూపం ఆఘ్రాపయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం మంగళా నీరాజందర్శం నీరాజనంతరే పునః పూజాం.
అన్నపిండ బ్రహ్మాండము నీవే రామ రామ. ఏకశిలాపురి వాస సీతారామ, ఏకశిలాపురి వాస సీతారామ రామ.
రఘురామ.
ధన కనక వస్తు వాహన సంపత్శత వృద్ధ్యర్థం సకల అభీష్టత సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వ్యాప్యర్థిక జీవిత దినదిన అభివృద్ధ్యర్థం మమ స్వగృహే శ్రీ మహాలక్ష్మి గ్రామేస్మిన్ సుభిక్షత కాల సమయే దీపమహాలక్ష్మి ప్రజ్వాల్య పూజాఖ్యం
రఘురామ. అయోధ్య నగరమున వెలసిన రఘురామ.
పెట్టండి మా పక్కన పెట్టండి.
జగదభి రఘురామ నీవయ్యా.
నమోస్తు సర్పే
సూచటి భాగ్యము నీ దివ్య రూపము సూచటి భాగ్యము నీ దివ్య రూప భాగ్యము కలిగించుమా.
ఈరోజు కోళ్లబయలు పంచాయతీలో దీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది. దీపోత్సవం, దీపావళి అంటేనే మన జీవితంలో వెలుగు నింపుకోవడము, మన దుష్ట శక్తుల నుంచి మన ధర్మాన్ని కాపాడుకోసము శ్రీకృష్ణ భగవానుడు విధ్వంచిన ఇది అనమాట. దీపావళి రోజునే మన జీవితంలో వెలుగునిచ్చి మన సనాతన ధర్మంని, మన హిందూ ధార్మిక కార్యక్రమాన్ని మనం వెలుగు నింపుకోవాలని, ఇక మీదటి నుంచి మనమంతా సమైక్యంగా ఉండేసి, ధార్మికంగా ఉండేసి మన జీవితంలో హిందూ ధార్మిక వెలుగు నింపుకోవాలని కోరుకుంటున్నాం అనమాట. జై శ్రీరామ్.
గ్రామ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మన గ్రామంలో అందరూ కలిసికట్టుగా దీపారాధన చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి దీపారాధనలు ఇంకా చేసుకొని అంతా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ సెలవు.